చూడండి, గౌరవనీయులైన వీరు మనలో ఒకరు. వీరి దినచర్య ఏమిటో చూడండి.
అమ్మయ్యా,
ఇక్కడేం చేస్తున్నారు?
చూస్తే తెలవడల్లా రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఏం చేసి రెస్ట్ తీసుకుంటున్నారు?
రెస్ట్ తీసుకుని టైడే రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఇంకే పనైనా చేస్తున్నారా?
నా రేంజ్ తగ్గ పని దొరకలా.
మరి ఆదాయం?
అబ్బ కమ్మరి పని, అమ్మ కూలి పని, ఒక్కోసారి అంట్లు కూడా తోముతూ ఉంటుంది.
ఖర్చులకి డబ్బులిస్తారా?
బలవంతంగా లాక్కుంటాం.
ఏం పనిస్తే చేస్తారు?
ఇప్పుడు నేను డ్యూటీలోనే ఉండా. నన్ను మాట్లాడించి టైట్ చేసేమనుకో, మళ్ళీ మనం రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇతన్నేం చేద్దాం చెప్పండి
ఇలాంటి సోమరిపోతులు దేశంలో ఉండకూడదండి.
కఠినంగా శిక్షించాలండి.
గట్టిగా. అదే నేను చేసింది. ఈ శిక్ష పేరు సర్పదంశనం. క్రమశిక్షణ లేకుండా, ఏ లక్ష్యము లేకుండా మృగాల్లా సంచరించే వాళ్ళకి నరకంలో విధించే శిక్ష. ఆకలేస్తుందా? ఇదిగో డబ్బు డబ్బు అని వెంపర్లాడావుగా, ఆ డబ్బే తిను. ఎంత సంపాదించినా వాడు 1 లక్ష కంటే ఎక్కువ తినలేకపోయాడు. విరోచనాలు పుట్టి చచ్చిపోయాడు. అన్యాయంగా అద్దెలు వసూలు చేసినందుకు తామిశ్ర నరకం. పరుల సొమ్మును ఆశించే వాళ్లకు విధించే శిక్ష. యాక్సిడెంట్లో దెబ్బలు తగిలినప్పుడు సహాయపడకుండా పోయిన వాడికి అంధకూపం. ఇచ్చిన డబ్బుకి మంచి భోజనం పెట్టని వాడికి కుంభీపాకం. నాణ్యత లేని వస్తువులు తయారు చేసిన వాడికి క్రిమి భోజనం. సాటివాడు దెబ్బలు తగిలి పడుంటే నిర్లక్ష్యం. మంచి భోజనం పెట్టడంలో నిర్లక్ష్యం. నాణ్యమైన వస్తువులు తయారు చేయడంలో నిర్లక్ష్యం. నిబంధనల్ని పాటించడంలో నిర్లక్ష్యం. డ్యూటీలో నిర్లక్ష్యం. ట్యాక్స్ కట్టడంలో నిర్లక్ష్యం. ఓటేయడంలో నిర్లక్ష్యం. ఓటేసిన వాళ్ళ మీద నిర్లక్ష్యం. ఇలా చిన్న చిన్న నిర్లక్ష్యాలని ఒక్కటై ఒక మెగా నిర్లక్ష్యమై అదే మన జాతీయ గుణమైపోయింది, మన రక్తంలో కలిసిపోయింది. అందుకే మనం ఇంకా పైకి రాకుండా ఇలాగే ఉండిపోయాం. నేను వదిలిపెట్టను. ఇక నిర్లక్ష్యంగా ఎవరున్నా వాళ్ళకి నరకలోకపు దండనే విధిస్తాను.
Quick, cover all the exits, quick quick.
ఎక్స్క్యూజ్ మీ అపరిచితుడు గారు.
ఎస్.
ఇంత చిన్న తప్పులకి అంత పెద్ద శిక్ష?
తప్పేమన్నా బనియన్ సైజా? స్మాల్, మీడియం, లార్జ్ అని. రిజల్ట్ సైజ్ చూడండి, అన్నీ ఎక్స్ట్రా లార్జే.
అందుకని చంపుతారా?
దీనికెవరు చంపుతారులే అన్న ధైర్యంతోనేగా ఇన్ని తప్పులు చేస్తున్నాం.
అని మీరు చట్టాన్ని చేతిలో తీసుకుంటారా?
మీరు చట్టాన్ని మీరచ్చు, నేను చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదా?
మరి కోర్టులు పోలీస్ స్టేషన్లు ఎందుకున్నట్టు?
ఉన్నాయి, 57 సంవత్సరాలుగా ఉన్నాయి. మరెందుకు ఈ తప్పులన్నీ జరుగుతున్నాయి? హత్య, దోపిడీ, మానభంగాలకే కఠినమైన శిక్షలున్నాయని వాటిని మనం చేయడానికి జంకుతున్నాం. కానీ ఈ చిన్న చిన్న తప్పులు ఎవరికి తెలియబోయేది? తెలిసినా ఫైన్ కట్టి తప్పించుకోవచ్చు, దొరికిన లంచమిచ్చి వచ్చేయచ్చని ధైర్యంగా చేస్తున్నాం. నేను చెప్పింది విని తప్పు చేసేవాళ్ళు నొచ్చుకుంటారు, దేశం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు మెచ్చుకుంటారు.
Sorry.
Over.
Any questions? Zoom. ఇప్పుడు మీరు చూసింది నాకు వచ్చిన మొదటి కంప్లైంట్కి ఇవ్వబడిన తొలి దండన. ఇంకో 24 గంటలు టైం ఇస్తున్నాను. చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి, లేదంటే నా వెబ్సైట్లో ఉన్న నేరస్తులందరినీ లిస్టు వేసి మరీ చంపుతాను.
Okay guys, come on, shoot చేయకండి. అతను నాకు కావాలి, ప్రాణాలతో కావాలి. బయటికి వెళ్ళే గేట్లన్నీ క్లోజ్ చేయండి. Move, move. Move, move away. Move. Move away. Move, move. Oh my God. He's missing!
చెప్పినట్టే చేజార్చుకున్నారు కదా.
మన మనసాక్షిని
Freeze the picture. అతని జుట్టంతా గ్రాఫిక్స్లో రిమూవ్ చేసి చూపించండి.
ఓకే
aparichitudu.com ఏమైంది?
సార్, మొత్తం 1.5 లక్షల కంప్లైంట్లు ఉన్నాయి సార్. ఎవరెవరికి ఏ పనిష్మెంటో ఎక్కడో ఎప్పుడు విధిస్తాడో కనిపెట్టి వాడిని మార్టిస్ పట్టుకోవడం కష్టం సార్.
ఓ పని చేయండి, ఎలాగో ఈ కంప్లైంట్స్ అన్ని ఓపెన్ చేసి చదవడానికి కంప్యూటర్కి ఒక ఫోన్ కనెక్షన్ కావాలి కదా.
అవును సార్.
అప్పుడు అతను ఏ ఫోన్ లైన్ నుంచి దీన్ని ఓపెన్ చేసి చదువుతున్నాడో చూడండి.
అమ్మో.
సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ఆదాయ పన్ను వసూలవుతుంది. ఇవాళ ఒక్కరోజే 15,000 కోట్ల రూపాయలు కలెక్ట్ అయింది. ఇంతవరకు కట్టని వాళ్ళందరూ కట్టారు. ఇండియా పేదదేశం అని ఎవరండి అంది?
సార్, ఐపీ అడ్రస్ ద్వారా డైలప్ కనెక్షన్ ఫోన్ నెంబర్ కనిపెట్టాను సార్.
గుడ్. ఏ ఏరియా?
సింహాచలంలో నరసింహస్వామి గుడి వీధి సార్. ఇందులో ఇంకో తమాషా చూడండి సార్. జరిగిన 5 హత్యల గురించి కంప్లైంట్ ఇచ్చింది ఒకే వ్యక్తి సార్. అతని ఫోన్ నెంబరు ఇదే సార్.
ఏమిటి? కంప్లైంట్ ఇచ్చింది ఒకే నంబర్ నుంచి, కంప్లైంట్ను ఓపెన్ చేసి చదివింది ఒకే నంబర్ నుంచా? ఆ ఫోన్ నెంబర్ ఎవరి పేరులో ఉందో చూడండి.
సిగ్నల్స్ దగ్గర గుళ్ళ దగ్గర ఒక్క ముష్టివాడు లేడు. ఊరంతా ఉతికి ఆరేసి ఇస్త్రీ చేసినట్లుంది. Remarkable change. ఇంకెప్పుడు అమెరికా అంత అవదని మాత్రం అనుకో.
పి రామానుజన్ ఉంది సార్.
సార్, అపరిచితుడి మొహం ఎలా ఉంటుంది సార్?
మీ సందేహం తీరిందా? హ్యాపీయేగా?
రామ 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 అంటూ రామని చెప్పి పాడుదాం.
రామ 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 అంటూ నామం చెప్పి పాడుదాం. నామం నోటికి రాకపోతే
కృష్ణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
కృష్ణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
నామం నోటికి రాకపోతే భక్తులతోటి చేరుదాం.
నామం నోటికి రాకపోతే భక్తులతోటి చేరుదాం.
నారాయణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
నారాయణ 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 అంటూ
కమాన్, ఒక అంగుళం వదలకుండా ఇల్లంతా వెతకండి. ఒక బ్యాచ్ మేడపైకి వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి, మీరు ఈ రూమ్ లో వెతకండి. Come on, quick quick.
ఇదేంటి ఎంతమంది పోలీసులు?
సార్, ఇతనే సార్ కల్ప్రిట్, కన్ఫర్మ్డ్.
ఏమిటి
అయ్యో, ఏమిటి అన్యాయం? ఎందుకు మా అబ్బాయి అరెస్ట్ చేస్తున్నారు?
5 హత్యలు చేశాడు క్రూరంగా.
సార్, వీడు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. వీడు నా ఫ్రెండ్ రాము.
నామం బ్లడీ రాస్కల్, వీడే అపరిచితుడు.
ఏమిటి అవుతున్నారు?
లేదు, ఛాన్స్ లేదు సార్, ఏదో తప్పు జరిగింది, మిస్టేక్. వీడు అమాయకుడు sir.
Do you think I'm a fool? నేను కూడా నామం పెట్టుకున్నాను, నేను అమాయకుడినా? I know my job. Move move.
పేరేంటి?
పి రామానుజం.
మీ నాన్న పేరు?
పార్థసారథి.
ఇంతవరకు ఎంతమందిని చంపావు?
నేనెవరిని చంపలేదు.
రైల్వే క్యాటరింగ్ కాంట్రాక్టర్ని చంపలా?
చంపలా?
పోలీగ్రాఫ్ టెస్ట్ని బట్టి అతను అబద్ధం చెప్పలేదు సార్.
ఈ వైర్లు పీకేసి 10 నిమిషాలు నాకు వదిలేయండి, అన్ని నిజాలు తన్నుకుంటూ వస్తాయి.
నన్ను కొట్టి ఎలా ఉన్నారా? వారికి నా గురించి చెప్పరా?
Take this away.
సారీరా రాము, పరిస్థితి నీకు వ్యతిరేకంగా ఉంది.
చారి ద్రోహి, నువ్వు కూడానా?
చారి, నువ్వు బయటకు పో.
జాగ్రత్త సార్, పడరాని చోట పడితే ప్రాణం పైన పోవచ్చు.
పొమ్మంటే
నాకేం తెలియదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఎరా నరగదండన విధిస్తావా? పెద్ద యమధర్మరాజు. మా అన్నయ్యకేంట్రా కుంభీపాకమా?
ఎవరు మీ అన్నయ్య?
నోటి మీద తంతాను రాసుకోండి.
ఎవరో చేసిన తప్పుకి నన్ను ఎందుకు కొడుతున్నారు?
ఇప్పుడు నేను విధిస్తాను నీకు నరకదండన. ఈ దండనికి పేరేంటో తెలుసా? శుచీముఖం, సూదులతో గుచ్చటం. కొరడాతో కొట్టే దండనికి పేరేంటో తెలుసా? విశసనం. దీని పేరే వజ్రఖండం.
నన్ను కొట్టే హక్కు మీకు లేదు. ఇది మానవ హక్కుల్ని ఉల్లంఘించడం. హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కంప్లైంట్ చేస్తే మీ ఉద్యోగం ఊడుతుంది.
అసలు నువ్వు ప్రాణాలతో బయటకు వెళ్తే కదరా.
వదిలేండి, వదిలేండి, వద్దు, వద్దు, వదిలేండి.
దీని పేరేంటో తెలుసా? క్షారోదకం. ఉప్పు నీళ్ళలో పడేసి చిత్రవద చేయటం. వంటి మీద గాయాలు మండుతున్నాయా? మా అన్నయ్య వాళ్ళు ఎలా మండుంటుంది? బాగా మండుతోందా? ఒక నిమిషం కూల్ చేస్తాను. ఇదేంటో తెలుసా? Rapid cooling by adiabatic change. Ice లో నిలుక్కుపోయి చచ్చిపోతావు.